ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. SriSaritha Kotagiri ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఉసిరికాయతో మూడు రకాల పచ్చళ్ళు పెట్టుకోవడం చూద్దాం. అలాగే ముందుగా ఈ ఉసిరికాయతో ఎన్నో లాభాలున్నాయి, ఆ లాభాలేంటో తెలుసుకుందాం. ఉసిరికాయ అంటే amla అంటేనే amla అంటేనే విటమిన్ సి మరియు యాంటీ ఆక్సిడెంట్లతో కూడిన సూపర్ food. ఇది రోగనిరోధక శక్తిని పెంచడంలో, జుట్టు రాలడం తగ్గించడంలో, జీర్ణక్రియను మెరుగుపరచడంలో మరియు మధుమేహాన్ని నియంత్రించడంలో అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అలాగే శరీర బరువును తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ఇందులో ఉండే కెరోటిన్ కంటి చూపును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇలాంటి ఎన్నో అద్భుతాలున్న మన ఉసిరికాయని ఎలా నిల్వ చేసుకోవాలో, ఆరు నెలల వరకు ఎలా నిల్వ చేసుకోవాలో ఇప్పుడు ఇందులో తెలుసుకుందాం, ఈ వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీటికి కావాల్సినవి ఉసిరికాయలు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, నువ్వుల పొడి. అంటే ఇది ఫస్ట్ pickleకి మనం చేసుకునే మెయిన్ ఇంగ్రీడియంట్స్. దీంట్లో ఇంకా జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి ఇవన్నీ కూడా వేసుకుంటాం. అవేమేంటో ఇప్పుడు చూద్దాం. అలాగే ఫస్ట్ బాండి పెట్టుకొని మనం గిన్నె పెట్టేసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. దాదాపుగా ఒక ఐదు స్పూన్ల ఆయిల్. అంటే నేను ఇక్కడ ఒక కేజీన్నర ఉసిరికాయలు తీసుకున్నాను. అంటే యాక్చువల్గా టూ కేజీస్ అవి పెద్ద ఉసిరికాయలు. ఈ పెద్ద ఉసిరికాయలు కాబట్టి ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో మంచిగా కడిగి శుభ్రం చేసుకున్న ఉసిరికాయల్ని వేసేసుకొని, అన్ని ఉసిరికాయలు వేసేసుకొని తడి లేకుండా చూసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఇవి చిన్నగా ఉడికేటట్టుగా మనం కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. అలా కలుపుతూ మొత్తంగా ఉడికించుకోవాలి. ఎలా ఉడికించుకోవాలి అంటే ఇవి అవి తీస్తే ఓపెన్ చేసి మనం easy గా ముక్కలు ముక్కలుగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవి పెద్ద ఉసిరికాయలు కాబట్టి వాటిలోకి లోపలిగా పచ్చడ అంతా మనం పెట్టుకున్నదంతా లోపలికి సారం అంతా వెళ్తేనే అప్పుడు ఇది ఆరు నెలల పాటు నిలువ ఉంటుందన్నమాట. అందుకని మంచిగా ఉడకాలి. చూసారా, ఇప్పుడు ఇవి విడివిడిగా అయిపోతున్నాయి. ఇలా ఈ టైంలో ఇక్కడ కొంచెం మనం ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి, తగినంత ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ పచ్చిమిర్చికి మళ్ళీ ఉప్పు వేసుకుంటాం. ఇప్పుడు ఓన్లీ ఈ ఉసిరికాయలకు ముక్కలకి ఎంత కావాలో అంత సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. మీడియంగా వేసాను నేను.
ఈ ఉడికి దాని రసము, ఆ సారంలో ఆ ఉసిరికాయలోని రసము, అలాగే ఆయిల్ అదంతా బయటికి తేలుతుంది. ఆయిల్ ఆ రసంలో ఆయిల్ బయటికి తేలిందంటే ఇంకా అవి ఉడికిపోయినట్టే. అప్పుడు మనము ఒక టూ మినిట్స్ ఉప్పేసాం కాబట్టి టూ మినిట్స్ పెట్టేసుకొని దింపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తాలింపు కోసం ఇంకో ప్యాన్లో ఆయిల్ వేసుకొని four tablespoons of oil వేసుకోవాలి. వేసుకొని దాంట్లో ఇప్పుడు మెంతులు, ఆయిల్ కాగానే మెంతులు, ఆవాలు, జీలకర్ర, జీలకర్ర కూడా టూ టేబుల్ స్పూన్ ఎక్కువే పడుతుంది. ఎందుకంటే ఇవి టూ కేజీస్ కదా, ఒక వన్ కేజీ ఏమో దీనికోసం, హాఫ్ కేజీ ఏమో వేరే పచ్చడి కోసం. సో తర్వాత ఇవి వేగిన తర్వాత ఎల్లిపాయలు, ఇందులోనే పచ్చిమిర్చి. easy అండి. పచ్చిమిర్చి అంతా ఘాటు పెట్టుకోవాలి. మంచిగా కడిగి శుభ్రంగా చేసుకొని తడి ఆరిన తర్వాత ఓన్లీ ఘాటు పెట్టుకోవాలి. అలాగే ఫుల్గా వేయొద్దు, జస్ట్ అలా ఘాటు పెట్టేసుకొని వేసేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే ఇది ఆరు నెలల పాటు నిలువ ఉంటుంది. చూసారా? ఇట్లా బాగా కలిపేసుకొని ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ వాటిని కొంచెం మగ్గాలన్నమాట. మరీ ఎక్కువగా మగ్గొద్దు, కొంచెం ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ మొత్తంగా మగ్గాలి. సో ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గే వరకు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ మగ్గిన తర్వాత చూసారా, ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత కొంచెమే కొంచెం ఫ్రై అవుతాయి, కొద్దిగా మగ్గుతాయి. ఇప్పుడు మనం దీంట్లో కావాల్సినంత ఉప్పు, పసుపు వేసేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఈ పసుపు అంతా కలిసిన తర్వాత దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ఈ మిర్చికి ఎంత సరిపడగా వేసుకోవాలో అంతా ఉప్పు వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉసి ఉసిరికాయల్లో వేసేసాం కాబట్టి ఓన్లీ ఈ పచ్చిమిర్చికి ఎంత కావాలో అంతే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం మూత పెట్టుకొని మళ్ళీ ఒకసారి మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం మూత తీసేసి కూడా మగ్గించుకోవాలన్నమాట. అప్పుడు దాంట్లో ఈ సాల్ట్ వేయగానే వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చిన తర్వాత వన్ మినిట్ పెట్టేస్తే అది మొత్తం ఉడికిపోతుంది. ఇది చల్లారాక ఇప్పుడు ఇందులో జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ఆవాల పొడి, ఎక్కువ అక్కర్లేదు ఆవాల పొడి, ఒక టూ స్పూన్స్ అయితే సరిపోతుంది. కొద్దిగా ఆవాల పొడి, ఆ తర్వాత నువ్వుల పొడి. నువ్వుల పొడి మాత్రం బాగానే పడుతుంది. ఇప్పుడు ఇవి వన్ కేజీ ఉసిరికాయలకి పావు కిలో నువ్వులు పడతాయి. ఎందుకంటే ఇది నిలువ ఉండాలి కాబట్టి, మళ్ళీ ఇంకా ఎక్కువ వేస్తే మళ్ళీ అది గట్టిగా అయిపోయి ఆ రసం ఉండకుండా ఉంటుంది కాబట్టి సరిపోదనమాట, ఎక్కువ అయిపోతుంది. అందుకని అది నిలువ ఉండాలంటే బాగా మంచి కరెక్ట్ కొలతలతో పెట్టుకోవాలి. పావు కిలో నువ్వుల పొడి వేస్తే సరిపోతుంది ఈ కిలో ముక్కలకి. ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, ఇవి చల్లారిపోయాయి. ఇవి కూడా అన్నీ కూడా చల్లారాకే కలపాలండి. వేడి మీద కలిపితే మాత్రం పాడైపోతుంది పచ్చడి. ఇలా చల్లారాక కలుపుకుంటే ఆరు నెలల పాటు అసలు ముక్క కూడా అలాగే ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదు, ఎంతో బాగుంటుంది. పసుపు వేస్తాం కదా, ఎంతో బాగుంటుంది. అసలు ఇది తింటే అసలు ఉసిరి నూల పచ్చడి అని ఉంటుంది కదా, అసలు ఎంత బాగుంటుందంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా మీకు అప్పుడే. ఇది కూడా ఇది ఎలా వచ్చిందో మీరు కూడా చేసుకొని కామెంట్ చేయండి. ఈ ముక్కలకంతా ఏదైతే మనం ఇప్పుడు గ్రేవీ చేసుకున్నామో ఆ పచ్చిమిర్చి గ్రేవీ అంతా ఆ ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనము గ్లాస్ జార్లో తీసి పెట్టుకుంటే ఆరు నెలల పాటు నిలువ ఉంటుంది. ఎంతో టేస్టీ, హెల్దీ, న్యూట్రిషియస్, ఎన్నో రకాల ఉపయోగాలున్న ఉసిరికాయ పచ్చడి తయారైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక పచ్చడి కోసం ప్రిపేర్ అయిపోదాం. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని, హాఫ్ కేజీయే కాబట్టి త్రీ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర ఇవంతా వేగిన తర్వాత ఇందులోకి ఎల్లిపాయలు, ఎల్లిపాయలు అవన్నీ ముందే రెడీగా పెట్టేసుకోవాలి ఒలిచి. ఎల్లిపాయలు ఎల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం మగ్గాలి. ఇలా గోలిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా ఈ పోపు అంతా చల్లారేదాకా ఆగాలి. ఏవైనా చల్లారిన తర్వాతే మనము పచ్చళ్ళు కలుపుకోవాలండి. చూసారా, ఇప్పుడు ఇది వేగిపోయింది. ఇందులో ఎండుమిర్చి వేసుకుందాం. కట్ చేసిన ఎండుమిర్చి వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి వేయించుకుందాం.
ఇలా వేయించుకొని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు మన పండు మిరపకాయలు కడిగి తుడిచి ఆరబెట్టుకొని దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకొని, ఇది నేను ఈ దంచడం ఇదంతా ఇది ముందే టూ డేస్ ముందే చేసి పెట్టుకున్నానండి. పండు మిరపకాయలు చింతకాయ కోసం అని చెప్పేసి ముందే దంచి పెట్టుకున్నాను. అది దీంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారా, పండు మిర్చి ఉప్పు సేమ్ కొలతలతో వేసి దంచి పెట్టుకోవాలి. ఇలా దంచింది నిల్వ చేసుకుని తీసి పెట్టుకొని పక్కన పెట్టుకున్నది తెచ్చుకొని ఇప్పుడు ఈ పోపు చల్లారిపోయింది. ఇందులో జీలకర్ర మెంతుల పొడి వన్ టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పెద్ద స్పూన్, అంటే ఒక టూ టేబుల్ స్పూన్స్ అనుకోండి, టూ టేబుల్ స్పూన్ ప్లస్ ఏదైతే కచ్చా పచ్చగా దంచి పెట్టుకున్నాక అది నేను మళ్ళీ మిక్సీలో వేసుకున్నాను. అలా వేసుకొని ఈ దీంట్లో ఈ పోపులోనే కలిపేసుకోవాలి. ఈ తాలింపులో ఇదంతా మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఉసిరికాయలు వేసుకోవాలన్నమాట. అది ఆల్రెడీ కచ్చా పచ్చగా ఉంటుంది కాబట్టి మిక్సీలో వేసానండి, కొంచెము కొద్దిగా మెత్తగా అవ్వడానికి. ఇది వేసేసుకొని ఇప్పుడు ఉసిరికాయలు వేసుకోవాలి. ఈ ఉసిరికాయలన్నీ కూడా వేసేసి ఇదంతా బాగా కలిపెట్టుకోవాలి. ఇది ఆల్రెడీ తాలింపు పెట్టుకున్నాం కాబట్టి ఇది ఒక మనం వన్ మంత్ అట్లా యూజ్ చేసుకోవచ్చు. ఆరు నెలలు కావాలంటే ఎక్కువ మోతాదులో పెట్టుకొని తాలింపు మాత్రం తర్వాత పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి కలిపి పెట్టుకోవాలి, తాలింపు మాత్రం పక్కన పెట్టుకోవాలి. చూసారా, ఉసిరికాయ పండుమిర్చి ఇది కూడా చాలా సూపర్గా ఉంటుందండి. వేరే ఏవి తిన్నా తినకున్నా పిల్లలు మాత్రం ఈ పండుమిర్చి పచ్చడి మాత్రం చాలా బాగా ఇష్టంగా తింటారు. ఈ పండుమిర్చి తింటారు కాబట్టి ఆ ఉసిరి ముక్కల్ని అలాగే అవి మెత్తగా అనేసి అలా కూడా పెట్టేయచ్చు. అసలు పిల్లలకి హెయిర్ ఫాల్ కానీ కంటి చూపుకి కానీ చాలా మంచిది. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ దానికి కూడా వెళ్ళిపోదాం. ఇంకా ఒక పచ్చడి, అవి ఏమో నాటు ఉసిరికాయలతో చేసుకుందాం. నాటు ఉసిరికాయల్ని కడిగి శుభ్రంగా పక్కన పెట్టుకున్నాను. ఒక బాండి తీసుకొని దాంట్లో అది వేడెక్కాక అందులో మనం అవి కిలో ఉసిరికాయలు ఉన్నాయి కాబట్టి దీనికి ఎక్కువ ఆయిల్ పడుతుంది.
ఒక five tablespoons of oil తీసుకుంటాం. ఈ ఉసిరికాయలన్నీ అందులో వేసేసి సేమ్ ప్రాసెసే, కాకపోతే ఇందులో మరీ విడిపోవాలి అన్నంతగా ఉడికించుకోనక్కర్లేదు. ఇన్ ఇది దీంట్లో మాత్రం ఈ ముక్కలు విడివిడిగా అవ్వనవసరం లేదు. అంటే ఉడిక ఉడకడం సేమే ఉడుకుతుంది, కాకపోతే ఇవి మొత్తం విడివిగా అవ్వాల్సిన అవసరం లేదు, విడిచిగా చేయాల్సిన అవసరం లేదు. ఇదంతా ఆయిల్ అంతా బాగా కలిపేసి మంచిగా ఇది ఒక five to ten minutes medium ఫ్లేమ్లో, ఫస్ట్ మీడియం తర్వాత స్లో ఫ్లేమ్లో బాగా ఉడికించుకోవాలన్నమాట. ఫస్ట్ టెన్ మినిట్స్ మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. అవి మగ్గాయో లేదా చూద్దాం. చూసారా ఎంత బాగా ఉడికిపోయాయో? ఇలా ఉడికితే చాలండి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని చూసారా పక్కకు ఆయిల్ వచ్చేసింది. ఆ వాటర్ ఏదైతే ఉసిరిలో ఉండే నీళ్ళు బయటకు వస్తాయి, అలాగే ఆయిల్ కూడా బయటికి వచ్చేస్తుంది. ఆ ఏదైతే ఆ ఉసిరిలో నీళ్లు బయటికి వచ్చిన దాంట్లో ఆయిల్ బయటికి తేలుతుందనమాట. అప్పుడు ఇవి మగ్గిపోయినట్టు. సింపుల్ అండి. ఇది మగ్గిందా లేదా అని కొత్త వాళ్ళు తెలుసుకోవడం కూడా easy గా చేసుకోవచ్చు. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం సాల్ట్ వేసుకోవాలి. మంచిగా సాల్ట్ వేసేసుకొని దానికి త ఓన్లీ దీనికి సరిపడా వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మళ్ళీ మనం పచ్చడి కలుపుకునేటప్పుడు ఉప్పు కారం వేసుకుంటాం కాబట్టి ఇన్ ఓన్లీ ఉసిరికాయలకి ఎంత సరిపడుతుందో అంతవరకే వేసుకోవాలి. వేసేసుకొని అది బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. అలా మూత పెట్టేసి మనము కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఇంకో ప్యాన్ తీసుకోవాలి. ఇంకో ప్యాన్లో మనం four tablespoons of oil తీసుకొని అందులో మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసి బాగా వేయించాలన్నమాట. ఎల్లిపాయలు కూడా ఇందులో పొట్టుతో వేసుకుంటాం, ఎందుకంటే ఇది ఫ్రై అవుతాయి, కొంచెం ఉడకవు, ఫ్రై అవుతాయి కాబట్టి పొట్టుతో వేసుకుంటాం కొంచెం. తర్వాత ఎండుమిర్చి, ఇదంతా బాగా పోపంతా బాగా వేగనివ్వాలి. ఇలా వేగి వీటిని చల్లారబెట్టుకోవాలి. పచ్చడి మాత్రం చల్లారిన తర్వాతే కలపాలండి, వేడి మీద కలిపితే నిలువ ఉండదు. ఇలా కలిపి చల్లారబెట్టుకున్న దాంట్లో జీలకర్ర మెంతుల పొడి, ఆవాల పొడి, ఆవాల పొడి కూడా మంచిగానే పడుతుంది ఇందులో. ఎందుకంటే వేరే ఏమీ వెయ్యం కాబట్టి ఆవాల పొడి మంచిగా త్రీ స్పూన్స్ ఫుల్‌గా పెద్ద స్పూన్స్ వేస్తాము. Three four three four spoons బాగా మంచిగా పడితేనే అది టేస్ట్ బావుంటుంది. ఇది పచ్చడే ఆవాల టేస్ట్ వస్తుంది కాబట్టి ఇందులో ఫుల్‌గా వేస్తాం. ఇప్పుడు ఎండు కారం, ఎండు కారము ఉప్పు కూడా కలిపి పెట్టేసుకున్నానండి. నేను సరికి సరి కలిపెట్టేసాను. అలా ఉప్పు కలిపిన దాంతోటి పెద్ద స్పూన్స్, పెద్ద స్పూన్స్ కిలో ఉన్నాయి కాబట్టి ఎంతో పెద్ద స్పూన్స్ ఒక ఆరు, ఆరు స్పూన్లు దాకా పడుతుందనమాట. ఎందుకంటే కిలో ఉన్నాయి కాబట్టి ఉసిరికాయలు ఆరు స్పూన్ల కారం, ఉప్పు కలిపింది వేసుకుంటాను. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఎక్కడా ఉండలేకుండా బాగా కలుపుకోవాలి. లేదంటే అక్కడ ఉండిపోయి అది ప ముక్కలకు పట్టదనమాట. ఇవి చిన్న ఉసిరికాయలండి, నాటు ఉసిరికాయలు. ఇవి ఇంకా ఎంతో టేస్టీగా ఉంటాయి. కృష్ణ ఉసిరి కాదు, ఇది చిన్న ఉసిరికాయలు. చిన్న ఉసిరికాయల్లో టేస్టీగా ఉంటాయి అన్నమాట. నాటు ఉసిరికాయలు అని ఉంటాయి. ఇవి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ ఉసిరికాయల్ని కూడా ఇందులో వేసేసి బాగా కలిపేసుకోవాలి. మొత్తం అన్ని ముక్కలకు క-, కలిపి పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. చూసారా ఎంత కలర్ చేంజ్ వచ్చేసిందో? ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మంచిగా గాజు సీసాలోకి తీసి పెట్టుకుంటే ఆరు నెలల పాటు అస్సలు ముక్క కలర్ చేంజ్ అవ్వదు, అలాగే టేస్ట్ కూడా చేంజ్ అవ్వదు, ముక్క కూడా మెత్తపడదు. సిక్స్ మంత్స్ వరకు గ్యారంటీ అండి. ఇలాగే పెట్టుకుంటే, నేను ఎలా చేశానో అలా చేస్తే పక్కాగా గ్యారంటీగా సూపర్ టేస్టీగా ముక్క మెత్తగా అవ్వకుండా ఆరు నెలల పాటు చక్కగా నిలువ ఉంటుంది. చూసారా, మూడు రకాల పచ్చళ్ళు రెడీ అయిపోయాయండి. పచ్చిమిర్చి, పండుమిర్చి ఉసిరికాయ, ఎండు కారం ఉసిరికాయ మూడు కూడా చాలా బాగుంటాయండి. అలాగే ఈ ఉసిరి ముక్కల్ని ఫస్ట్ ఉడికించాం కదా, వాటిలో ఉప్పు వేయకుండా అవి చల్లారాక తేనెలో పెట్టేసుకుని రోజు ఒక ఉసిరికాయ ముక్క తినొచ్చండి. అలా కూడా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కూడా. ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ అండి. మీ యొక్క చిన్న కామెంట్ మాకెంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఇలాంటి ఇంకా మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాము. అలాగే నా ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి. మేతి పరాటా, అలాంటి మేతి జొన్న రొట్టె, ఇంకా ఇంకా ఎన్నో వీడియోస్ ఉన్నాయి చూడండి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.